దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. కీర్తనల గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ భారం ఎలాంటిదైనా సరే దేవుని మీద మోపండి. ఆయనే మిమ్మల్ని ఆదుకుంటాడు. మీ ప్రతి అవసరత నుంచి మిమ్మల్ని కాపాడుతాడు. అయితే మనం దేవుణ్ణి అడిగేటప్పుడు ఎలా అడగాలి? విశ్వాసంతో అడగాలి. విశ్వాసంతో మనం అడిగినట్లయితే మనం అడిగేటటువంటి అవసరతని ఖచ్చితంగా పొంది తీరుకుంటాం. ఎందుకంటే విశ్వాసంతో అడిగినది దేవుడు ఎన్నడూ కూడా కాదనడు కాబట్టి. మనం యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో చూసినట్లయితే, మీలో ఎవనికైనాను జ్ఞానం కొదువుగా ఉన్నయెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనినీ గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయవాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు అని ఉంది. ప్రియ సహోదరులారా, ఈ యొక్క పవిత్రమైన వాక్యంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుణ్ణి మనం ఏదైనా అడిగినప్పుడు అది విశ్వాసంతో అడగాలి. నాకు వస్తుంది, దేవుడు నన్ను దీవిస్తాడు, నేను అడిగిన దానికి జవాబును పొందుకుంటాను అన్న విశ్వాసంతో మీరు అడగాలి. అంతేగాని సందేహింపకూడదు. సందేహిస్తే గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండునని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే అటువంటి మనుషులు ద్విమనస్కులై ఉంటారు. వాళ్ళ యొక్క సమస్త మార్గములందు అస్థిరులవుతారు కనుక ప్రభువు వలన వారికి సహాయం దొరుకుతుందని వారు ఖచ్చితంగా తలంచుకొనరాదు. ప్రియ సహోదరులారా, మన యొక్క మార్గం, మన యొక్క గమ్యం అంతా కూడా దేవుని మీదే ఉండాలి. ఒక్కసారి నీవు దేవునికి మొరపెట్టుకున్న తర్వాత నాకు ఇది జరుగుతుందా లేదా, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడా లేదా, ఈ మేలు ఖచ్చితంగా జరుగుతుందా లేకపోతే ఏంటి అన్న అవిశ్వాసంతో మీరు ఉండకూడదు. అటువంటి అవిశ్వాస ప్రార్థన కూడా మీరు చేయకూడదు. చాలామంది వారికి సందేహాలు వస్తూ ఉంటాయి. వారు ఆలోచిస్తూ ఉంటారు, నేను ముందుగా ఆలోచిస్తూ ఉన్నాను, ఒకవేళ ఈ పని జరగకపోతే తర్వాత స్టెప్ అది తీసుకుందాము అన్న దృష్టితో ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీ యొక్క అనుదిన ప్రవర్తనలో, అనుదిన పనుల్లో మిగతా విషయాల గురించి అటువంటి ఆలోచనలు మీకు సరిగ్గా అనిపించినా దేవుని విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా వేరే ఆలోచన అంటూ ఉండకూడదు. విశ్వాసంతో దేవుణ్ణి అడగాలి. ఎందుకంటే అది ఇంకా మనకి ఫైనల్గా వస్తుంది అని మనం నమ్మాలి. ప్రియ సహోదరులారా, మీరు ఇదే విశ్వాసంతో నమ్మకంతో మీరు అడగండి. మీ యొక్క భారం అంతా కూడా ఆయన మీద వేయండి. మీరు ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవడమే కాదు, ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుని నలుగురికి మీరు ఆదర్శంగా ఉంటారు. దేవుని యొక్క బిడ్డగా మీరు మంచి పేరుని సంపాదించుకుంటారు. అటువంటి భాగ్యాన్ని మీరు పొందుకోవాలంటే ఇప్పుడే విశ్వాసంతో ప్రార్థన చేయండి. మీకున్న అవసరతలన్నీ కూడా దేవునికి తెలియజేయండి. ఆయన మనకు ఉపదేశించినటువంటి పవిత్రమైన ఆజ్ఞల్ని పాటించండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీ యొక్క పవిత్రమైన వాగ్దానాల ద్వారా, పవిత్రమైన వాక్యం ద్వారా ప్రతిరోజు మమ్మల్ని బలపరుస్తున్నారు ప్రభా. కావలసినంత ధైర్యాన్ని మాకు అనుగ్రహిస్తున్నారు. మీకు వందనాలనైనా. ఈ పాపంలో మేము జీవిస్తున్నాం. ఈ పాపలోకంలో ప్రతిరోజు కూడా మేము పరిశుద్ధతని అలవాటు చేసుకోవాలి, అలవర్చుకోవాలని ఎంతోమంది బిడ్డలు ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు అనుకుంటుండగా ప్రభా, దుష్టుడు ప్రలోభ పెడుతున్నాడు. వారికి ఏదైతే బలహీనతగా ఉందో అదే సమస్యని ఎదురుగుండా తీసుకొచ్చి ఆ పాపానికి లొంగేలా చేస్తున్నారు ప్రభా. ప్రతి విధమైన అంధకార శక్తుల్ని మీరు బంధించండి. ఎంతమంది బిడ్డలు పవిత్రంగా జీవించాలని అనుకుంటున్నారు, వారికి కావాల్సినటువంటి నిగ్రహాన్ని దయచేయండి. మీ యొక్క వాక్యం ద్వారా వారి యొక్క ప్రవర్తనని సరిచేసుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. బలహీనతలుగా ఉన్న బిడ్డలందరినీ కూడా మీరే బలపరచండి ప్రభా. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డలందరినీ కూడా రక్షించండి ప్రభా. అనేక సమస్యలతో బాధపడుతున్నారు, అనారోగ్య సమస్యలతో ప్రభా, ఆర్థిక సమస్యలతో, మానసిక సమస్యలతో బాధపడుతూ కృంగిపోతూ ఉన్నారు ప్రభా. ఏ పని చేసినా కలిసి రాక అప్పులు పాలైపోయి ఆ చేసిన అప్పులు ఏ విధంగా తీర్చాలో తెలియక ప్రభా, వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు గృహం కట్టుకోలేని వారు ప్రభా, నలుగురు వివాహం అయ్యి ప్రభా కొన్ని సంవత్సరాలు అవుతున్నా సరే ఇంకా గర్భఫలం రానటువంటి బిడ్డలు ఎన్నో మాటలు, సూటిపోటి మాటల చేత బాధపడుతూ ఉన్నారు ప్రభా, బాధించబడుతూ ఉన్నారు. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. తండ్రి, మొద్దు నుండి కూడా మీరు చిగురు పుట్టించగల మహాసమర్థుడైన దేవుడు తండ్రి.
అటువంటి దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు ధన్యులు నాయన. మీ బిడ్డలు మీకు మొరపెట్టుచుండగా విశ్వాసంతో వారి ప్రార్థన ఆలకించి అంగీకరించి వారి ప్రార్థనకి చక్కటి జవాబుని అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.